Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, చూసిన వెంటనే ఇది విను, నువ్వు నీ కళ్ళు నమ్మలేని ఒక అద్భుతం నీకు జరుగుతుంది. జీవితంలో మంచి జరగకుండా పోతుందా, నా తలరాత మారకుండా పోతుందా అని ఎదురు చూపుల్లోనే నువ్వు కాలం గడిపేస్తూ ఉన్నావు కదా. నీ ఆందోళన తీరడానికే తీర్చడానికే వచ్చాను. నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయమ్మా. నా భక్తునమైన నీకు పిలిచిన వెంటనే పరిగెత్తుకుని నేను తప్పక వెళ్తాను. దుఃఖంలో, సమస్యలో, కష్టంలో నిన్ను వెతుక్కుంటూ వస్తాను. నిన్ను కష్టాల నుంచి పైకి లేపటానికి వచ్చాను. కష్టం, బాధ అని దేనికి కూడా నువ్వు కూరుకుపోనివ్వను. అన్నిటి నుంచి నిన్ను విముక్తిని చేస్తాను. అన్నిటికీ నీ కష్టాన్ని తీసుకొని ఎన్నో ఓదార్చి నిన్ను ఈ కష్టాన్ని కనపడకుండా చేస్తాను బిడ్డ. నేను చేసేదంతా నీ కళ్ళలో చూసి ఆనందపడతాను. నీ ప్రార్థనలు అన్నిటినీ నేను విన్నానమ్మా. నా భక్తుని కూడా నేను కాపాడకుండా ఉంటానా? కాపాడేది నా ధర్మం కదా. నా ధర్మాన్ని తప్పకుండా నేను నిలబెట్టుకుంటాను. నీ బాధలన్నిటినీ తొలగించి నీ కోరికను నువ్వు కోరినట్టే నెరవేరుస్తాను. నీ యొక్క సంకల్పాలు, బాధలు, ప్రార్థనలు అన్నీ కూడా జరిగి ఆనందంగా ఉంటావు. నీకు అంటే నీకు నీ కళ అనేది నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు కదా. ఎప్పుడైనా సరే గెలుపు వస్తుంది బిడ్డ. అది అతి త్వరలో ఆ అవకాశం కూడా నీకు కల్పిస్తాను. ఇప్పుడే కొన్ని విషయాలు గమనించు. నీ విష నీ ఆలోచనలే నీ జీవితం ఎలా ఉంటుంది అని నిర్ణయిస్తుంది. ఒక్కొక్క రోజు ఆనందంగా ఉండాలనేదే నీ కోరిక. అది మంచి విషయమే. అందుకని ఆ ఆనందాన్ని ఉదయం నుంచి నిద్రపోయేంత వరకు నీ ఆలోచనలో ఉంచుకో. అంటే నీకు దొరికిన అన్ని అవకాశాలను కొద్దిగా గమనించు. నీ జీవితంలో ఆశీర్వాదంగా దొరక కొన్నిటికి జ్ఞాపకంగా తెచ్చుకో. ఇక్కట్లో అయిన పరిస్థితుల్లో నీ sai అండగా ఉన్న రోజులను గుర్తు తెచ్చుకో. ఇదంతా ఉదయాన్నే జ్ఞాపకానికి తెచ్చుకో. నువ్వు ఇష్టపడే విధంగా జరిగి తీరుతుంది అమ్మా. నీకు ఇది వరకు దొరికిన గెలుపుకు ధన్యవాదాలు చెప్పు. ఇక మీద జరిగిపోయే అద్భుతాలకు ధన్యవాదాలు చెప్పుకో. ఇప్పుడు కదా చెబుతున్నాను, నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి తల్లి అని. నా అద్భుతాలను నీ కళ్ళతో నువ్వే చూస్తావు, మనసుతో చూసుకొని ఆనందిస్తావు. అప్పుడు నా దగ్గరకు వచ్చి నా పాదాల చెంత ధన్యవాదాలు బాబా అని నాకు ఎంతగానో ఆనంద కన్నీరుతో ధన్యవాదాలు చెప్పుకుంటావు. అనుకోని సందర్భంలో నువ్వు ఎవరు చూడని అద్భుతం నీకు జరుగుతుంది. కాబట్టి కొద్దిగా సందేహం కూడా లేకుండా తప్పకుండా నీ అద్భుతాలు జరిగేందుకు ఆస్కారం ఉంది అని నమ్ము. ఆ అద్భుతాలను చూడటానికి వేచి ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.